Hi friends, welcome to First News for You channel. This is Satyam Prasad. అందరి చూపు బంగారుపాలెం వైపు ఉంది. ఎందుకంటారా, ఇప్పటికే బంగారుపాలెంలో హై టెన్షన్ మొదలయ్యింది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మామిడి రైతులను పరామర్శించడానికి బంగారుపాళ్యానికి ఈ నెల 9వ తేదీన చేరుకోనున్నారు. ఇప్పటికే వైసీపీ నాయకులు విజయానంద రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు బంగారుపాలెం వద్దకు చేరుకుని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హెలీప్యాడ్ పరిశీలించారు. వ్యవసాయ మామిడికాయల మార్కెట్ వద్దకు చేరుకున్నారు. ఇదే నేపథ్యంలో టీడీపీ నాయకులు కూడా అక్కడికి చేరుకుని గో బ్యాక్ జగన్ అంటూ నినాదాలు చేసి నిరసనలు చేపట్టారు. ఇరు వర్గాల వారు వ్యవసాయ మ్యాంగో మార్కెట్ వద్దకు చేరుకోవడంతో బంగారుపాలెం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు పక్షాలను వారించారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు దీనిపైన ప్రెస్ మీట్ నిర్వహించి 500 మందికి మాత్రమే అనుమతి ఉందని, హెలీప్యాడ్ వద్ద 30 మందికి మాత్రమే అనుమతి ఉందని స్పష్టం చేశారు. ఎక్కడా ఎలాంటి రోడ్ షోలు కూడా నిర్వహించరాదని ఉత్తర్వులు జారీ చేశారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే వారిపైన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుందన్నారు. ఇదే నేపథ్యంలో బంగారుపాలెం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఎవరు ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు సృష్టించకుండా తగిన గట్టి బందోబస్తు చర్యలను ఏర్పాటు చేస్తున్నారు. మాజీ సీఎం జగన్ పర్యటనలో గతంలో జరిగిన కొన్ని సంఘటనల దృష్ట్యా ఇటువంటి నిబంధనలను విధించినట్టు పోలీసు అధికారులు తెలియజేస్తున్నారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గట్టి బందోబస్తు చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే పలు చోట్ల వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా మోహరించే ప్రయత్నాలు చేస్తున్నారని, ఎక్కడికక్కడ వారిని కట్టడి చేసే విధంగా పోలీసులు కూడా చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే 350 మందికి పైగా వైసీపీ నాయకులకు నోటీసులు కూడా జారీ చేసినట్టు సమాచారం.